అబ్బా అబ్బా, ఏదో ఒకటి చిత్త పని చేయాలి. ఏం చేయాలా? మామూలుగా చేయను ఈరోజు, చూస్తున్నాండి.
ఏందిరా?
ఏంటి ఏమన్నది?
అరే లే, పాడబా, నడు, లే లే లే.
ఏం లాగా
ఏయ్ నడు, చెప్పు తీసుకురా.
తిట్టావంట ఇప్పుడు చెప్తే కొడతాడట.
నీ అబ్బా, ఏం మాటలు రా నువ్వు? ఏం మాటలు రా నువ్వు మాట్లాడేది? ఏం మాట్లాడరా నువ్వు? ఒళ్ళు పగిలిపోద్ది.
నాకంటే మండితే ఏదో ఒకటి చేస్తా చిత్త పని. నీ పెన్ను ఎవడకు కావాలి? మా డాడీ డైలాగ్ కరెక్టే, నేనైతే అనలేను నా నోటితోటి, సారీ. అమ్మే ఈ చిత్రాంగి ఫ్రెండ్స్ చూడండి, ఈ రెండు చిత్రాంగిలు ఇవాళ చదువుతున్నాయి. ఎప్పుడో అమావాస్య పున్నానికి చదువుతాయి. ఇదిగో ఈ చిన్న చిత్రాంగి సాటు నుండి అన్నీ నేను చిత్త పనులు చేస్తా. దీని అకౌంట్లో వేస్తా తన్నులు, చూడండి భలే ఉంటుంది. ఏయ్ కొట్టబాకు బే.
మంచినీళ్ళు.
అటు
బట్టలు బట్టలు మీద పడతాడు. ఏయ్
ఏయ్ ముసలి రావే చూసుకుందాం, అలాగ పరిగెత్తు ముసలిదానా, ముసలి డొక్కు మొహం వేసుకొని. ఏయ్ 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 అమ్మ కొడుతుంది నిజంగానే. నాకు కానీ సురుకు పుట్టింది అనుకో డొక్కు మొహం దానా, డొక్కు డొక్కుకు చేస్తా. ఏయ్ కొడుతుంది ఈ పిల్ల బచ్చా, చూడవే మమ్మీ కొడుతుంది నన్ను, సేవ్ చేయవే పిల్ల బచ్చే. ఏయ్ చూడవే పిల్ల బచ్చేదానా.
ఓ నీ డొక్కు చెప్పులు వద్దాస్తమాన. చూడు చూడు చూడని చక్కగా పడుకుంది చూడు.
నాకు కూడా ఇచ్చిందమ్మో.
నువ్వున్నావు.
రండిరా చూసుకుందాం రండి, ఒకళ్ళు రండి, మీకు అందరు కట్టకట్టుకొని రండి, ఏం చేయలేరు రండి.
ఊరుకో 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 ఊరుకో, కొడుతున్నా. కుదరదు ఇవ్వటం, కుదరదు ఇవ్వటం, అస్సలు కుదరదు ఇవ్వటం,
నువ్వు? ఇచ్చేయరా. అరే ఇదే ఇదే ఇదే.
పెన్నీరా, అరే పెన్నీరా, అరే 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 ప్లీజ్, నీకు పుణ్యం ఉంటుందిరా, వద్దు అమ్మా.
కుదరదు అసలు ఇవ్వటం. తగిలించుకున్నారు అది అస్సలు కుదరదు.
తీసుకో. ఇయ్యట్లేదే, ఈరా పిల్ల అన్నొద్దు నన్ను. సరుకులు రాసుకోవటానికి అని తీసుకున్నాను రా. అరే ప్లీజ్ రా, అరే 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 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, సక్కలు పెట్టండి. అరే ప్లీజ్ రా, రే వదులురా లంబితే బండోడా. అమ్మా
పెన్ను శాండీదే.
అవును శాండీది అంటే ఆడ శాండీది.
పెన్ను శాండీదే.
ఆలోచా నీకు? నీకు ఆలోచా?
ముందు నీకొచ్చా అది చెప్పు.
1 2 3 వచ్చా నీకు? సున్నం పూసుకున్నావు ముక్కుకి. అన్నీ తెలుసు నీకు, అన్నీ తెలుసు నీకు, అన్నీ తెలుసు. చిక్కించుకోవాలని చూస్తాడు మాస్టరు. ఇటు వచ్చి తీ కొంచెం. దెబ్బలు దెబ్బలు. పళ్ళు రుద్దుకున్నావా? పళ్ళు రుద్దుకున్నావా? ఏది చూపు. తెల్లగే ఉన్నాయిలే దెబ్బలు. విన్నంతసేపు వినోడ బిక్కోవాలని చూస్తాడు చూడు. తెలివి తెలివి మీ అయ్యకే ఉంది మరి. మూసుకోనోరు.
ఏమనుకుంటున్నావు? కొరి కూరుకుంటాను మమ్మీ. ఏలు చూపిస్తే మండుద్ది. ఆ పెన్ను నాదే.
ఏ అమ్మా, తు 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 తు. ఆ పళ్ళు చూడు, బర్రె పల్లె, బర్రె కూడా ఉండవు అంత పళ్ళు. చీ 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 చీ. ఏం పళ్ళు ఆ పళ్ళు? Worst fellow, waste fellow. మంచోడు వేలే. ఎవడన్నాడో వేస్ట్ ఫెలోవే నువ్వు. బాదుకొని బుజ్జి నాన్న. మమ్మీ షెకండి ఇస్తుందిలే, మమ్మీ షెకండి. ఓకే షెకండి మా షెకండి, తొందరగా పోదా, తొందరగా.
ఎవడెత్తాడా నీకు షేక్ హ్యాండ్? బోడి మొఖం దానా.
ఉషు ఉషు బలికే. ఏది పిన్నేది? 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 ఇదిగో ఇదిగో ఇదిగో. కొంచెం బాగా జూమ్. నువ్వు మొహం పగులుతుంది, మొహం పగిలిపోద్ది పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే. ఏంటి తింటావా చేతుల్ని? నా చేయి తింటావా నువ్వు? లే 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 కాల్ది మీద కాల్ది అందుకో. నీ అబ్బా నీ స్నేహం వద్దులేపో. ఇంత గోకులు దొంగడివిరా నువ్వు, మామూలు దొంగడివి కాదు. ఆ నేలకు సరిగ్గా పెట్టుకో, రాతకున్నావు సరిగ్గా పెట్టుకో. డాడీ రామారావు అంకుల్ రండి. సుమని సుమని పొడుస్తాడు. ఎలా బట్టి కుష్మని పొడుస్తాడు. నేను జోడు చేస్తాను. మీ అయ్య పేరు ఏం పేరు అంటాడు అంకుల్. ఆగు, మీ నాన్న పేరు ఏం పేరు? అమ్మ నాకా.
ఏందొచ్చేది రామారావు అంకులు? మామూలుగా ఉండదు. వస్తే ఎవరైనా ఇండిషన్లు బొండిషన్లు అంటే ట్యాబ్లెట్లు వేసుకుంటారు కానీ ఎవడు చేయించుకోడు ఇంజక్షన్స్. ముందు పెన్ ఇచ్చి మాట్లాడు. ఫ్రెండ్స్, మీలో కనుక మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. అక్కడ మా గర్ల్ ఫ్రెండ్ ఉందిలే, అదే మమ్మీ చూపిస్తుంది. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా గర్ల్ ఫ్రెండ్స్ బోల్డ్ బొచ్చడు మంది ఉంటారు. నా అందం అటువంటిది, ఇంకా అది వేరే విషయం, అది మీకు తెలియంది కాదనుకోండి. ఏ ఇరాకాశ కంప పెన్ను మాయం చేసింది. ఫ్రెండ్స్ ఓకే మరి బాయ్. ఇలాగే ఉండిద్ది మాకు సండే వస్తే.